ఏ దీన్ని ఎవడు క్యారీ చేస్తాడు, ఊకే ఎవడు పట్టుకుంటాడు అన్న ఫీల్ అవుతుంది.
అవును సార్.
కానీ ఇది కూడా మన పార్ట్ ఆఫ్ బాడీ అనుకోవాలి ఎప్పటి నుంచి. ఎందుకంటే మీరు ఖచ్చితంగా మన జిల్లా ఎస్పీ గారు యొక్క ఆదేశాల మేరకు రేపు ఏడో తారీఖు బుధవారం నుంచి మార్నింగ్ నుంచి ఏ బంకులో మీకు పెట్రోల్ పోయారు ఖచ్చితంగా అన్ని పెట్రోల్ బంకులు చూస్తున్నారా? అందరు పెట్రోల్ బంక్ ఓనర్లతోని అక్కడ ఉన్న మేనేజర్లతోని హెల్పర్లతో మీటింగ్ పెట్టడం జరిగింది. సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది. ఆయన పెట్టలేదని చెప్పేసి మీరు ఎందుకు పోయారా అని గొడవ పెట్టుకుంటే మీ మీద కేసు చేస్తుంది. ప్రతి బ్యాంకులో కెమెరాలు ఉంటాయి, ఫ్లెక్సీలు ఉంటాయి. ముందస్తుగా ఏమని పెట్టినాం? హెల్మెట్ ధరించని యెడల ద్విచక్ర వాహనదారులకు పెట్రోల్ పోయబడదు.
పెట్రోల్
ఇట్టి విషయంలో ఎవరైనా వా బంకు యజమానులతో కానీ పంపు గన్ వాళ్ళు ఉంటారు కదా, పంపు ఆపరేటర్స్తో కానీ ఎవరైనా సూపర్వైజర్తో కానీ ఆ స్వాములు కూడా ఎవరైనా గొడవ దిగినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటారు.
ఆపరేటర్స్
ఎవిడెన్స్ అంతా ఉంటుంది. ఎందుకంటే బంకులో ఏ బంకులో సీసీ కెమెరా లేని బంకు ఉండదు.
ఇది కాదు సార్,
చూడండి, వాళ్ళతో గొడవ పడకండి, వాళ్ళకి సహకరించండి, పోలీసు వాళ్ళు చెప్పిన నియమాలు పాటించండి.
అన్నిట్లలో
ఇది మీకోసమే, మా ఇంట్రెస్ట్ ఏం లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు హెల్మెట్ క్యారీ చేయండి. మీరు ఎందుకు క్యారీ చేస్తలేరంటే సర్లే పోలీసు వాళ్ళు చూసి చూన్నట్టు వస్తారు. మీరు ఎప్పుడైనా బెంగళూరు పోయిర్రా?
పోలే.
అంటే విన్నాను సార్.
బెంగళూరులో ఎట్లుంటుంది?
ఇద్దరికి బైక్ మీద ఉన్న ఇద్దరికి కూడా హెల్మెట్ కంపల్సరీ అని.
పిఎన్ రైడర్ కూడా పెట్టుకుంటాడు. ఇగో ఈమె ఉన్నదనుకో, ఈమె కూడా పెట్టుకుంటాడు. ఇద్దరు పెట్టుకుంటారు. పెట్టుకోకపోతే ఫైన్. ఎట్లుంటాయి ఫైన్లు? వెయ్యి రెండు వేలు వేసేస్తారు, నిలబెట్టి కట్టిస్తారు.
<chuckles>
ఇంప్లిమెంట్ చేస్తే.
చెయ్యాలంటే ఏమంటారు చెప్పనా? ఇంకో ఈయన ఏమంటాడు, నేను ఆర్టీసీ డ్రైవర్ని సార్ అంటాడు. ఇంకో ఆయన ఏడు ఇప్పుడు ఎలక్ట్రిసిటీ ఏడి, ఆయన ఎలక్ట్రిసిటీ. నేను చెప్పేది నువ్వు అంటే మేము ఎమర్జెన్సీ సర్వీస్ సార్ అంటాడు. ఇంకొక ఆయన ఏమంటాడు, సార్ నేను పొద్దున్నాక పనికి పోయేస్తున్నా, నాకు పొద్దున్నాక కష్టపడితే వచ్చేది ఐదు వందలే, మళ్ళీ దీంట్లో మీరు.